అవును. హ్మ్.
ఆ పొగకి పొగ పెట్టాక వెళ్ళి పడుకునేవాళ్ళం ఎనిమిదింటికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ ఒక నాలుగైదు గంటలు ఓకే, కాస్త పొగ తీవ్రత తగ్గగానే మళ్ళీ బిగినేది, అని సౌండ్ వస్తూ ఉంటుంది.
అవును. హ్మ్. అవును.
తర్వాత కాలంలో ఆ కాయలు చెట్టుకు తిరిగాం,
హుహు. హ్మ్. అవును. Mosquito coil. హ్మ్.
మస్కిటో కాయల్స్. తర్వాత అదేదో తగలబెట్టేది ఒకటి ఉండేది, ఏది చిన్న మిషన్లో, అదొకటి పెట్టుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నీ చూసిన వాళ్ళమే కదా మనం, ఇదేం వంద తరాలు వెనకాల లేం కదా మనం.
హ్మ్. అవును.
ఇవన్నీ ఇవన్నిటి నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంటు దగ్గరకు వచ్చాం.
హ్మ్. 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 హ్మ్.
కరెంటు వాడకం విపరీతంగా పెరిగిపోయింది. ఈ పెరిగిపోయినటువంటి క్రమంలో ఫస్ట్ ప్రయారిటీ ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే కరెంటు ప్రొడక్ట్ చేసే ప్రైవేట్ కంపెనీలు ప్రోత్సహిస్తాయి ప్రభుత్వాలు.
హ్మ్. హ్మ్.
Second priority government industries. ఇప్పుడు బీటీపీఎస్లో పవర్ని ముందు కొనరు, ఎన్టీపీఎస్ అదే ఆర్టీపీఎస్లో ముందు కొనరు.
హ్మ్. హ్మ్.
అక్కడ ప్రొడక్షన్ చేసే సామర్థ్యం ఉన్నా చివరి ప్రయారిటీ ఇస్తారు వాటికి. ఎందుకు?
హ్మ్.
వాళ్ళకి ఎలాగో జీతం ఇస్తాం మనం ఖచ్చితంగా, వాళ్ళు ఎక్కడికి పోలేరు.
అవును. అవును. హ్మ్.
అది మనకి alternative. First priority private. M O U చేసుకున్నాము అంటే వాడి కరెంటు మనం కొని తీరాలంతే, కొనకపోయినా డబ్బులు కట్టాలి.
హ్మ్. అంతే. హ్మ్. ఆహా! ఓకే.
ఇది రూలు.
హ్మ్. హ్మ్.
నువ్వు కొని తీరాలి, కొనకపోయినా డబ్బులు కట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇందులో మొదట్లో సదరు సంస్థలు వచ్చినాయి, పెట్టుబడిదారులు వచ్చారు.
అ అవును. హ్మ్.
ఇందులో లాభం లేదు. మొట్టమొదట్లో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ట్రస్టుల పేరుతో నడిచాయి, నిజాయితీ కలిగిన వాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్.
తర్వాత అది కాస్త కమర్షియల్ తయారైనాయి.
హ్మ్.
ఇప్పుడు అదే ట్రస్టుల పేరుతో కమర్షియల్ నడుస్తున్నాయి, చూస్తున్నాం కదా.
హ్మ్.
ఆ కమర్షియల్లో రాజకీయ నాయకులు తయారైపోయారు, డబ్బులు వస్తున్నాయి అన్న.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే వీటిట్లో కూడా అంతే. పవర్ ప్రాజెక్టులు మొదట్లో ఒక వ్యాపార సంస్థలు చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత ఏమైపోయింది, బాగా దీంట్లో లాభాలు వస్తాయి అనగానే రాజకీయ నాయకులు దూరిపోయారు.
హ్మ్.
ఈ రాజకీయ నాయకులకు మరింత బెనిఫిట్ ఎక్కడొచ్చింది? వాజ్పేయి గారి టైంలో ఆల్టర్నేటివ్ పవర్ అంటే మామూలుగా ఈ బొగ్గుతో కరెంటు కాకుండా ఈ ప్రత్యామ్నాయ ఇంధన వనరుల నుంచి, అంటే కర్రతో తీసే కరెంటు, గాలితో తీసే కరెంటు, సోలార్తో తీసే కరెంటు, ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేశాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
దానికి అరవై నుంచి ఎనభై శాతం సబ్సిడీ కేంద్రం ఇచ్చేది. అంటే నువ్వు పది కోట్ల రూపాయలు పెట్టుకున్నట్టయితే ఏడు కోట్లు ఎనిమిది కోట్లు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది.
హ్మ్.